నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం kiran sharma గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మ.
గురుగారు, gurubalam కనుక మన జాతకంలో ఉంటే మనకి జ్ఞానం, సంపద, సంతోషం అన్నీ కలిసి వస్తాయి అంటూ ఉంటారు. అలాంటి గురుబలాన్ని మన జాతకంలో పెంచుకోవాలి అంటే ఏవైనా చెప్తారా గురుగారు?
అంటే ఒక దానికి వాటికి ఏమైనా ఉపాయాలు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి జాతకంలో సరే gurubalam బలంగా ఉండే రాశులు కొంత కొన్ని రాశులు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా gurubalam వాళ్ళకే బాగుందంటే ఆఫ్ కోర్స్ వృశ్చిక రాశి అండ్ సింహరాశి వారికి.
ఓకే. అంటే గ్రహాలు మారుతున్నప్పుడు ఏమీ వేరియేషన్ రాదా గురుగారు?
ఈ అంటే ఈ లగ్నమైనా సరే అంటే వేరియేషన్ వస్తున్నా అంటే గ్రహాలు మీరు అన్నట్టుగా మంచి ప్రశ్న. ఎందుకంటే గురుడు సపోజ్ కర్కాటకంలో ఉన్నాడు అనుకోండి, చాలా మంచి ప్రయోజనం ఉంటుంది, చాలా అద్భుతమైన ప్రయోజనం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గురుడు అత్యారంలో మనకి కర్కాటకంలో ఉన్నాడు, కానీ సహజ కర్కాటకంలో ఉండాలి అంటే పూర్తిగా సంవత్సరం పాటు అక్కడ ఉంటే దాదాపుగా అన్ని రకాల శుభయోగాలే ఉంటాయి.
ఓకే.
సో అలాగే మనకి మన గత వారంలో ఒక ఎపిసోడ్లో మనం మన ఛానల్ వాళ్ళకి ఒక ఎపిసోడ్ చేసాం మనం. దాంట్లో వచ్చే సంవత్సరంలో ఇరవై ఆరులో ఎలా ఉంటుందనేసి అమ్మాయి ప్రశ్న అడిగినప్పుడు అప్పుడు కూడా అడగవచ్చు.
అవును.
ఆ విషయంలో gurubalam కూడా ఉంది, gurubalam ఉంది కాబట్టి కొన్ని శుభయోగాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ టైంలో మనకి శనితో ఉన్నటువంటి పంచగ్రహ పాపగ్రహాలు కలవడం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి అప్పుడు. కానీ యొక్క గురుడు వల్లనే శుభయోగాలు కూడా ఉన్నాయి, అంటే ఆర్థికమైన అభివృద్ధి కూడా బాగా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మనకి జ్ఞానము అనేది పెరగడానికి సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి పంచమాధిపతి గురుడు కాబట్టి తప్పకుండా వీరికి ఒక మంచి స్ఫురణ ఉంటుంది. అంటే స్పాంటేనియస్ నాలెడ్జ్ అంటారు, అంటే అవతల అడిగే ప్రశ్న టక్కున వీళ్ళు సమాధానం చెప్తారు.
ఆహా!
కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా ఈ రెండు రాశుల వారికి కొద్దిగా ప్లస్ పాయింట్ అవుతుంది.
Okay.
At the same time Venus అంటే శుక్రుడు కూడా బలంగా ఉన్న రాశులకు, అంటే వీనస్ ఎవరు బలంగా ఉంటాడు? తప్పకుండా మీకు మకర రాశికి, మరి సేమ్ టైం ఇక్కడ కరగా మనకి మిథున్ రాశి వారికి పంచమాధిపతి. ఈ పంచమాధిపతి శుక్రుడు కూడా శుభకారకుడే అవుతాడు. అంటే ఈ రెండు గ్రహాలు జ్ఞానాన్ని బాగా కలిగిస్తాయి.
ఓకే.
కానీ రెండిట్లలో శుక్రాచార్యుడు ఏమిటి, చెడ్డవాడికి కూడా విద్యను దానం చేస్తాడు.
ఓకే.
గురుడు శుభుడికి మాత్రమే, మంచి వాళ్ళకి మాత్రమే విద్యాదానం చేస్తాడు.
ఓహ్! ఓకే.
కాబట్టి గురుడి యొక్క విద్యాదానము, విద్యా జ్ఞానదానం అంతా కూడా శుభాన్ని, లోక కళ్యాణాన్ని కలిగిస్తుంది. శుక్రుడి యొక్క జ్ఞానం ఒక్కొక్కసారి లోక కంటకం కూడా మారే అవకాశం ఉంటుంది.
ఓహ్!
కాబట్టి gurubalam బాగా ఉండాలి. gurubalam బాగుండడం వల్ల మీకు ఏమంటారంటే విద్య ఒకటే అనుకుంటున్నారు, విద్య, వినయము, ధనయోగం కూడా మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. అందుకే వృశ్చిక రాశి వారికి స్వయం కృషితో పైకొచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
ఓకే.
స్వయం కృషితోనే పైకి వస్తారు వాళ్ళు, వాళ్ళకి ఒకరి మీద డిపెండ్ అవ్వడానికి అవకాశం కష్టం.
ఆహా!
అట్ the same time సింహరాశి వారు కూడా అంతే, స్వయం కృషితోనే వాళ్ళు డెవలప్ అవుతారు. మేము ఒకరి మీద డిపెండ్ అవుదాం, మనం మాట్లాడదాం, వ్యాపార నిమిత్తం ఆలోచనలు కానీ, కొత్త ఉద్యోగ కల్పన కానివ్వండి, మరొకరికి ఉద్యోగం ఇచ్చే విషయంలో కూడా గురుడే బలంకారకుడు. అంటే ఇటువంటి ఎవరికైతే విద్యా జ్ఞానం ఉంటుందో దానివల్ల మంచి లోకళ్యాణం జరిగే అవకాశం.
ఓకే.
కాబట్టి ఈ రాశి వారిని ఎక్కువగా చెప్తాను నేను, అంటే మోస్ట్ వాళ్ళు, అంటే మిగతా మీరు అన్నట్టుగా గ్రహాలు మారితే, రాసులు మారితే, ఇప్పుడు గురుడు నీచలో వస్తాడు, మకరంలో నీచ ఉంటాడు.
ఓకే. ఆ!
మరి నీచలోకి వస్తే పరిస్థితి ఏమిటి అంటే ఇబ్బంది పడతాడు అంటే ఇబ్బంది పడతాడు. అంటే అప్పుడు ఏమిటి, దుష్టుల సాంగత్యం ఎక్కువగా ఉంటుంది.
ఓహో! ఆ!
ఇప్పుడు అంటే అంతవరకు మంచిగా చేస్తున్నటువంటి పని, ఐ ఐటీలో మంచి పని చేస్తున్న వాడు ఇక్కడ గురుడు నీచ రాగానే హ్యాక్ చేయాలనిపించవచ్చు. ఆ కంపెనీలో పనిచేస్తూ జీతం పెరగలేదు కాబట్టి నేను హ్యాక్ చేస్తే ఎలా ఉంటుంది మేబీ అన అనుకోవచ్చు.
ఓకే. ఆహా!
అంటే బుద్ధి మారుతుంది, అంటే బుద్ధిని పక్కదారి పట్టించే అవకాశం ఉంటుంది.
అంటే ఆ టైంలో బుద్ధి మారిపోతుంది. ఓకే. హ్మ్.
అప్పుడు మ్యాక్సిమం తక్కువ, కానీ నీచబడినప్పుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు ఈ గురుడు కూడా ఏం చేయలేడు. ఇప్పుడు ఒక మంచి మంత్రి గారు ఉన్నారనుకోండి, మంచి మంత్రి గారి మాట వింటే అందరు వింటారు.
అదే.
పది మంది సైనికులు వచ్చేసి వాడిని కత్తి మీద, వాడిని గొంతు మీద కత్తి పెట్టేసి నువ్వు సైలెంట్గా ఉండనేసరికి వాడు ఏం చేస్తాడు, నిదానం అయిపోతాడు.
అదేగా.
అలాగే గురుడు నీచబడి పాపగ్రహాలతో ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, దుష్కర్మ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే పుణ్యబలం ఎలా పెంచుకోవాలి, పెంచుకోవాలంటే ఏం చేయాలంటే, సరే మేము చెప్పేది చాలామంది అందరూ చెప్పే విషయం ఒకటే, నిరంతరం భగవద్ధ్యానం.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
గురుగ్రహమే బలంగా ఉండాలనుకున్నప్పుడు శనిగల దానం చేసుకోవడం, అలాగే పసుపు వస్త్రాన్ని దానం చేసుకోవడం, దత్తాత్రేయ స్వామి పూజ ఎక్కువ చేయడం.
ఆ! హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే గురు గురుగ్రహం బాగాలేకపోతే దత్తాత్రేయ స్వామి పూజ చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది.
ఓకే. ఆ!
దత్తాత్రేయుని పూజ చేయాలి.
ఓకే.
అలాగే మనకి వీలైంది గురుగ్రహ ప్రీతి కొరకు అన్నదానం చేసేటువంటి ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఇంకా నిజం చెప్పాలంటే గురుడు జనక జన్మలగ్నంలో జన్మరాశులు బాగాలేకపోతే సువర్ణ దానం వేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి లక్ష యాభై వేల రూపాయలు తులం ఉన్నప్పుడు ఇంకా నేను ఎక్కడ ఇస్తా స్వామి దానము, నా వల్ల ఎక్కడ అవుతుంది, మీరు రెండు గ్రాములు ఇవ్వాలంటే పదివేలు ఇరవై వేలు అయిపోతుంది, నా వల్ల కాదన్నటువంటి భావన ఏర్పడుతుంది.
హ్మ్. అదే. అవును గురుగారు.
కాబట్టి కనీసం దాని నిమిత్తంగా ధాన్యము కానివ్వండి, పసుపు వస్త్రం కానివ్వండి దానం ఇచ్చుకోవడం, శనిగల దానం ఇచ్చుకుంటే తప్పకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఆ!
అయితే ఇక్కడ అన్నదానంలో కూడా కొద్దిగా మనము చిత్రాన్నం అంటారు, అంటే మనకి పులిహోర లాంటిది, అది కూడా అన్నదాన అంత అన్న సంతర్పణలో పులిహోరను కనుక ఇవ్వగలిగితే తప్పకుండా మీకు అనుకూలవంతమైన గురుగ్రహ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.
అవును. హ్మ్. ఓకే. ఆ!
ఇంకా ఇవి దానాలు.
ఓకే.
మరి ఇంతేనా, ఇంకేముండదు అంటే నిరంతరము లోక కళ్యాణం కోసం జపం చేయడం, ధ్యానం చేయడం.
ఓకే. ఆహా!
గురుడికి ధ్యాన ప్రీతి, గురుడు చాలా ధ్యానాన్ని ఇష్టపడతాడు.
హ్మ్.
అందుకే మనకి విష్ణుమూర్తి కూడా గురువు యొక్క అనుగ్రహంతోనే, ప్రతి దేవుడు కూడా గురువు యొక్క అనుగ్రహంతోనే వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు.
ఓకే.
అలాగే ఈశ్వరుడు మనకి తన స్వరూపంలో కూడా, ఈశ్వరుడు తన స్వరూపంలో జ్ఞానమైనటువంటి హయగ్రీవుణ్ణి తన గురువుగా పెట్టుకుంటాడు.
హ్మ్.
శివుడు మేధా దక్షిణామూర్తిని ధ్యానం పెట్టుకుంటాడు. వాళ్ళిద్దరూ ధ్యానకారకులే.
ఓకే. ఆహా!
ఇప్పుడు విష్ణుమూర్తి పూజించేటువంటి భగవంతుడు హయగ్రీవుడు ధ్యానాన్ని చేస్తాడు.
హ్మ్. అదే.
ఇక్కడ మేధా దక్షిణామూర్తి ధ్యానం, ఇద్దరు ధ్యానంలో ఉంటారు, కళ్ళు మూసుకొని ఉంటారు వాళ్ళు, కళ్ళు తెరిచి ఉంటారు వాళ్ళు.
ఓహ్!
అంటే ఈ ధ్యానం వల్ల మనకి ప్రయోజనం బాగా కలుగుతుంది.
అది.
కాబట్టి ఎవరైనా సరే లోక కళ్యాణం కొరకు, నీ పక్కన ఉండే వాళ్ళ కొరకు ధ్యాన దానం చేయగలిగితే, ధ్యానము చేయగలిగితే, ధ్యానంలో కూడా దానం చేయగలిగితే అద్భుతమైన ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
గురుడు అనేవాడు ఎప్పుడైనా సరే జన్మజాతకంలో సప్తమ దశమ స్థానంలో ఉంటే మాత్రం నష్టం.
ఆహా!
ఏ జాతకంలో సరే ఏడవ స్థానం దశమ స్థానం అయితే లగ్నం నుంచి ఏడు పది స్థానంలో ఉన్న ఏడు పది స్థానాలకు అధిపతి అయినా నష్టాన్ని కలిగిస్తాడు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి.
ఓకే.
గురుడు ఎప్పుడు కూడా సప్తమ స్థానాధిపతి అయినప్పుడు వైవాహిక జీవనంలో ఇబ్బందులు పెడుతుంటాడు.
ఓహ్!
దశమ స్థానాధిపతి అయినప్పుడు వ్యాపారపరంగా వృత్తిపరంగా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు.
హ్మ్.
అందుకే వాళ్ళకి కేంద్రాధిపత్యాలు రాకూడదు, అంటే కా రాకుండా ఉంటేనే చాలా మంచిది.
ఓకే. హ్మ్. ఓహ్!
కానీ గురువు పుణ్యబలాన్ని పెంచుకోవాలంటే ఈ రకమైనటువంటి భావనతో పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
పరిహారాలు. ఏదైనా నా మీరు జపం చేసుకోవాలన్నారు కదా! ఏదైనా మంత్రం గాని అలా ఏదైనా చెప్తారా గురుగారు?
అంటే మేధా దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం, జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతిం అనేటువంటి మంత్రం కూడా మనం శ్లోకాన్ని జపం చేసుకోవడం, ఈ రకమైనటువంటి శ్లోకాలు చేసుకోవడం మంచిది.
ఓకే.
ఇంకా రకం ఏంటంటే కొంతమందికి ఈ బృహస్పతి గ్రహం యొక్క అష్టోత్తరం చదువుకోవడం. నేను అష్టోత్తరం ఏదో చెప్తాను, నేను మ్యాక్సిమం ఏ గ్రహం బాలేదో ఆ గ్రహం అష్టోత్తరం చదువుకోమంట.
ఓకే. ఆహా!
బృహస్పతి గ్రహం అష్టోత్తరం చదువుకున్నట్టయితే తప్పకుండా మనకు అనుకూలంగా ఉంటుంది. నేను ఒక వీళ్ళకి ఒక కొన్ని కొన్ని ఉపాయాలు చెప్తాను. నేను మీకు బయట మీకు బృహస్పతి గ్రహ విగ్రహం దొరికినా, లేకపోతే బృహస్పతి గ్రహ యంత్రం దొరికినా, లేదు బృహస్పతి గ్రహాయ నమః అని ఒక పేపర్ మీద రాసుకొని ఆ పేపర్ని దేవుడి గదిలో పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని దానిపైన శనగలు తీసుకొని బృహస్పతయే నమః అని ఆయనకి గురువయ గురవే నమః బృహస్పతి నమః జ్ఞానకారకాయ నమః అని అష్టోత్తరాలు ఉంటాయి.
హ్మ్.
ఈ అష్టోత్తరాలు చెప్పుకుంటూ శనగలు దాని మీద వేయమంటాను నేను.
హ్మ్.
అలా శనగలు వేసేసి ఒక పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక గురువారం మళ్ళీ ఫ్రెష్ శనగలు తీసుకొని అష్టోత్తరం చెప్పండి, అవి పక్కన పెట్టుకోండి.
హ్మ్.
ఇలా మీరు ఏ ఆరు శనివారాలు అయిపోయిన తర్వాత ఆరు సారీ ఆరు గురువారాలు, ఈ ఆరు గురువారాలు అయిపోయిన తర్వాత ఆ ఉన్న శనివారాలన్నీ కూడా మీరు ఉడికించి ప్రసాదంగా అందరికీ పంచినా మంచిదే, లేదు అవే శనగలు తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చినా సరే తప్పకుండా మీకు చాలా మంచి ప్రతిఫలం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. దానమిచ్చిన.
చాలా స్పీడ్గా దొరుకుతుంది, మీకు ఈజీగా ప్రతిఫలం వస్తుంది.
ఓకే.
అంటే బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, అందులో సందేహం లేదు.
ఓకే. పొందొచ్చు. చాలా బాగా చెప్పారు గురుగారు.
శుభమస్తు.
విన్నారు కదా, మనకి gurubalam కనుక పెరిగితే అన్నీ కలిసి వస్తాయండి. సో ఆ gurubalam పెరగటానికి గురుగారు చెప్పిన చిట్కాల్ని కనుక పాటిస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా దాని మీద కూడా మేము వీడియో అందిస్తాము. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు నాన్న.